గురజాల పెయింట్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో పట్టణంలోని VMAS క్లబ్ వద్ద PM విశ్వకర్మ యోజన పథకంలో పేర్లు నమోదు చేసుకోవాలని గురజాల పెయింట్ అసోసియేషన్ అధ్యక్షులు కడియం వీరస్వామి తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ SC, ST, BC, మైనారిటీకి చెందినటువంటి యువతి యువకులకు సాంప్రదాయ హస్తకళ శిక్షణ తరగతులు ఏర్పాటు చేసి శిక్షణా కాలంలో రోజుకి 500 రూపాయలు చెల్లిస్తారని, శిక్షణ అనంతరం సర్టిఫికేట్ అందజేస్తారని, తదుపరి బ్యాంకు ద్వారా 2 లక్షల రుణం పొందవచ్చని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కత్తిరవి, పేరుపోగు రజనీకాంత్, అందుగుల నాగేశ్వరరావు, నారాయణపురం శ్రీనివాసరావు, బత్తుల ఏడుకొండలు, పేరుపోగు రాజేష్, కొమ్ముబాబు, గన్నేపల్లి సురేష్, గురజాల పెయింట్ అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
గురజాల మండల పెయింటర్స్ యూనియన్ కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి మరి మన భారతదేశపు ప్రధాని మోడీ గారి విశ్వకర్మ అనేది ఒక పథకం ఆగస్టు 16వ తారీఖున అనౌన్స్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి సుమారుగా ఒక 16,000 కోట్ల రూపాయలు 18 రకాల చేతి వృత్తిదారులకు ఆ చేతి వృత్తిదారులకు కొంచెం ప్రయారిటీస్ కల్పించే విధంగా బీజేపీ గవర్నమెంట్ ఆధ్వర్యంలో చేయడం జరుగుతుంది. దీనికి గురజాల మండల పెయింటర్స్ యూనియన్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ 18 రకాల చేతి వృత్తిదారులకు సంబంధించి ఇక్కడ క్లియర్ కట్గా ఉంటాయి. మనం టైలర్స్ కానీ, పెయింటర్స్ కానీ, టాపీ మేస్త్రులు కానీ, పడవల తయారీ, కమ్మరి, స్వర్ణకారులు, శిల్పకారులు, చర్మకారులు, చెప్పులు కుట్టేవారు, తాపి పని వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఈ యొక్క ట్రైనింగ్స్ కూడా ఉంటుంది. ట్రైనింగ్లో స్టైఫండ్గా ఒక 500 రూపాయలు ఇస్తారు. అవి కూడా బ్యాంక్ అకౌంట్లోనే పడుతుంది. తర్వాత ట్రైనింగ్ అయిపోయిన తర్వాత ట్రైనింగ్ సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ సర్టిఫికేట్ ద్వారా మనకి బ్యాంకులో 1 లక్ష రూపాయలు లోన్ కూడా కల్పించడం జరుగుతుంది. దానికి ఒక 50 పైసలు పడుతుంది. తర్వాత ఒక మన సామాగ్రికి సంబంధించి ట్రైనింగ్ సర్టిఫికేట్, ట్రైనింగ్ అయిపోయిన తర్వాత సామాగ్రి కొనుగోలు కానీ అమౌంట్ కానీ సుమారు ఒక 15,000 రూపాయలు కూడా ఇవ్వడం జరుగుతుంది. వృత్తిదారులు ఎవరైతే ఉంటారో గురజాల మండలం పరిసర గ్రామ ప్రజలందరూ కూడా వినియోగించుకొనేసి ఈ ఆన్లైన్ చేసుకుంటే చాలా మంచిది, చేసుకోవాల్సిందిగా కోరుచు. ఆన్లైన్ ప్రాసెస్ జరిగే క్రమం మరి మీరు తెచ్చుకోవాల్సినటువంటి బ్యాంక్ బుక్, ఆధారు, ఫోను లింకు ఆధార్కి కానీ బ్యాంకు బుక్ కానీ ఆధార్ లింకు ఖచ్చితంగా కావాలి. ఫోన్ కూడా, ఫోన్కి OTP వస్తుంది. ఈ యొక్క కార్యక్రమం జరిగే స్థలం VMAS క్లబ్ ఆవరణ, గురజాల.
ఇక్కడికి వచ్చేసి పెయింటర్స్ యూనియన్ అధ్యక్షులు, మరి పెయింటర్స్ కమిటీ ఉన్నది. వీళ్ళందరినీ సంప్రదిస్తే సాగర్ గారు secretary, painters union secretary Rajinikanth గారు, మెంబర్స్ అందరూ ఉన్నారు. మీరందరినీ వీళ్ళని సంప్రదించేసి మీ యొక్క ఆన్లైన్ ప్రాసెస్ని ఖచ్చితంగా చేయించుకోవాల్సిందిగా, పరిసర ప్రాంత ప్రతి ఒక్కరికి కూడా చేయించుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం.